నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పాకిస్తాన్కు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. వివరాల్లోకి వెళితే, భారత స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఎర్రకోట పై నుంచి పాకిస్తాన్కు మరొకసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ న్యూక్లియర్ వ్యాఖ్యలను పరోక్షంగా ప్రస్తావిస్తూ, ఇలాంటి బెదిరింపులకు భారతదేశం భయపడదు. న్యూక్లియర్ బ్లాక్మెయిల్ గతంలో నడిచింది కానీ ఇప్పుడు నడవదు. ఉగ్రవాదులు, వారిని పెంచి పోషించే వారిని భారత్ వేరువేరుగా చూడబోదని చెప్పేసి, వారందరూ మానవత్వానికే ప్రమాదకరమని చెప్పి వ్యాఖ్యానించారు. ఈ కాలంలో మనం చూసుకుంటే, పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మనం చూసుకుంటే మాట్లాడినప్పుడల్లా మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, అణ్వాయుధాలు ఉన్నాయని చెప్పి బెదిరిస్తూ ఉన్నాడు. మునపటి భారత్ ఇది కాదని చెప్పేసి, ఇప్పుడు భయపడిస్తే భయపడిపోయేదానికి, బెదిరిపోయేదానికి ఎవ్వరూ లేదు. మీరు ఎటువంటి ప్రయత్నాలు చేస్తారో అంతకంటే 1000 రెట్లు గట్టి సమాధానం మేము ఇస్తామని చెప్పేసి భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తెలియజేశారు.